అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి డిజైనర్ బిట్స్ అండి. మనకి జార్జెట్ బెనారస్ వస్తుంది. అతిలోక సుందరి బిట్స్ అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ నేమ్తో అయితే పిలుస్తున్నారు. మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు చాలాసార్లు మనం వీడియో ఇచ్చాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఈ ఐటమ్కి వీడియో ఇచ్చిన ప్రతిసారి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. బట్ లెంత్ చెప్పలేదు కదా, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వాయిస్ వినండి, వాయిస్ విని బై చేసేసుకోండి. వాయిస్ విన్నప్పుడు ఏమైంది అంటే మీకు పర్టికులర్గా నేను ఏదన్నా బై మిస్టేక్ ఇప్పుడు ఎడిటింగ్లో కాస్ట్ కానీ ఏదన్నా డిఫరెన్స్ పడినా మీకు ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది వాయిస్ వింటే. అలాగే మెటీరియల్ డీటెయిల్స్ తెలుస్తాయి అండ్ కలర్స్ తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి. కాబట్టి వాయిస్ అనేది వినడానికి ట్రై చేయండి. మోస్ట్లీ యాక్చువల్గా ఏంటంటే వాయిస్ వినడానికి కొంతమంది బద్ధకంగా ఫీల్ అవుతారు. బట్ కాకపోతే వాయిస్ వింటేనే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అర్థమవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. మంచి ప్యారెట్ గ్రీన్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. బోర్డర్ చూడండి, బోర్డర్ ఇలా డిజైన్ అయితే వచ్చేసింది, అనిపిస్తుంది కదా క్లియర్గానే. ఈ ఫ్లవరు బోర్డరు పడేటట్టు పిక్ అయితే పెట్టండి. బోర్డరు మనకి ఫ్లవరు పడేటట్టు పిక్ పెడితే నేను దాన్ని బట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఉంది లేనిది వెంటనే చెప్పేస్తాను. దాన్ని బట్టి మీరు బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. దీనిపైన బోర్డర్ బాగా కనిపిస్తుంది చూడండి. ఇది కలర్ వచ్చేసి లైట్ ఆరెంజ్ అండి. మీకు మస్టర్డ్ కలర్ కనిపిస్తుంది, బట్ కాకపోతే ఇది ఆరెంజ్ కలర్. థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఆరెంజ్ కలర్ అనమాట. లైట్ ఆరెంజ్, పేల్ ఆరెంజ్ అంటారు కదా, మీకు మస్టర్డ్ కలర్ కనిపిస్తుంది. పర్టికులర్గా ఈ ఐటమ్ వేసినప్పుడు ప్రతిసారి వచ్చే డిఫెక్ట్ ఇదే అండి. కలర్స్ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తున్నాయి. నేను అందుకే వాయిస్లో కరెక్ట్ కలర్ చెప్పేస్తున్నాను, మీరు దాన్ని బట్టి బై చేసేసుకోవచ్చు. లైట్ పేల్ ఆరెంజ్ అండి. బోర్డర్ కనిపించింది కదా, అలాగే ఫ్లవర్ డిజైన్ కనిపించేటట్టు బోర్డర్ కనిపించేటట్టు పిక్ ఇవ్వండి. ఎందుకంటే అన్నీ ఆల్మోస్ట్ సేమ్ కలర్సే. అండ్ ఇది కూడా డిజైన్ చూడండి, మనకి స్టార్ షేప్లో వచ్చేసి సర్కిల్ వచ్చేసింది, కింద బోర్డర్ ఇలా వచ్చింది. ఇది వచ్చేసి కల్నేత బ్లూ అండి, బ్లూ అండ్ గోల్డ్ మిక్స్డ్ అనమాట. ఇదైతే ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఓన్లీ ఆరెంజ్కి మాత్రమే ఎల్లో కనిపిస్తుంది, పేల్ ఆరెంజ్కి. ఇది డార్క్ ఆరెంజ్ కదా, ఇదైతే కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఓకే, ఇది కూడా మనకి ఏంటంటే అన్ని టూ డీ షేడ్ అండి. ఇది కూడా కొంచెం కలర్ డిఫరెన్స్ ఎల్లో ఎల్లో మాదిరే కనిపిస్తుంది, కొంచెం డార్క్ ఆరెంజ్ అనమాట. ఇందాక చూసింది పేల్ ఆరెంజ్ కదా, ఇది కొంచెం డార్క్ ఉంది దానికంటే.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి పింక్ కలర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. డైమండ్ డిజైన్ అయితే వచ్చేసి కింద బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే ఐటమ్ ఇప్పుడు మీకు ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే రెడీగా ఉంది. One ninety nine only, four meters length మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. లాస్ట్ టైం మనం four and half meters bits ఇచ్చాం కదండి, ఇవైతే ఫోర్ మీటర్సే. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. అలాగే నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. కల్నేత బ్లూ కదా. నెక్స్ట్ వచ్చేసి కల్నేత ఆరెంజ్ అండి. కింద బోర్డర్ కనిపిస్తుంది కదా, ఇది ఒరిజినల్ కలరు. ఈ కలర్కి పైన కలర్కి మీకు వీడియోలో డిఫరెన్స్ వస్తుంది. కింద కలరే ఒరిజినల్ కలర్ అనమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఆరెంజ్ అండి ఇదైతే, మంచి పింక్ కలర్. అసలు కలర్ అయితే భలే ఉందండి. ఇది వీడియోలో కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. పేల్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ అనమాట. మస్టర్డ్ కలర్లో కనిపిస్తుంది, బట్ ఆరెంజే, లైట్ ఆరెంజ్, ఎల్లో కాదు. లాస్ట్ టైం అన్నీ కంప్లీట్గా అయిపోయాయండి, బట్ ఎల్లో కలర్ మాత్రమే మిగిలింది. బట్ ఇప్పుడైతే ఆ ఎల్లో కూడా లేదు. వచ్చిన కలర్స్ అయితే ఈ ఐదు కలర్సే. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. మంచి బ్రైట్ చిలకాకు పచ్చ అంటారు కదా, బ్రైట్ గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ పింక్ కలర్ అండి. కలర్ ఇది కూడా బాగుంది. మంచిగా మనకి డిజైన్ కూడా కింద లీఫ్ డిజైన్ టాప్ అయితే వచ్చేసింది. వేవ్స్ టైప్లో వచ్చి బాగుంది కదా. ఫోర్ మీటర్స్ అయితే ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. టాప్స్కి కూడా. ఈవెన్ ఏంటంటే కొంతమంది లంగా ఓనీలు కూడా సెట్ చేశారు. ఏంటంటే ఇప్పుడు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నారు, పింక్ కలర్ దుపట్టా, అలాగే బ్లూ కలర్ బ్లౌజ్ అలా సెట్ చేసుకున్నారు. డిఫరెంట్గా సెట్ చేశారు. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. మీరు టూ కలర్స్తో లంగా ఓనీ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రీన్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాం అనుకోండి, పింక్ దుపట్టా వేసేసి అండ్ బ్లౌజ్ కూడా పింక్ సెట్ చేసేసుకుంటే మీకు బాగుంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. అలాగే ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, డార్క్ ఆరెంజ్, బట్ మీకు కొంచెం వీడియోలో ఎల్లో కలర్లో కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. గ్రీన్ కలర్ అండి. కలర్ అయితే బాగుంది. That design కూడా కొత్త డిజైన్ అండి. ఇంతకుముందు ఉన్న డిజైన్స్కి ఇప్పటి డిజైన్స్కి చాలా చేంజ్ అనేది ఉంది. ఎక్కడన్నా ఏంటంటే బోర్డర్ ఫెయిల్యూర్ మాత్రం ఉన్నాయండి. నేను ఒకదానికి చూపించాను కదా, బోర్డర్ ఫెయిల్యూర్ అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న మనకి ఏంటంటే ఇది మాదిరి ఉండొచ్చు. అందుకే ప్రైస్ వైజ్ కూడా మీకు రీజనబుల్గా వచ్చేసాయి ఈసారి. ఇంతకుముందు కూడా మనము ఫోర్ మీటర్స్ చాలాసార్లు ఇచ్చాము. మంచి రివ్యూస్ ఉన్నాయి ఐటమ్కి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. దీనిలో కట్ సారీస్ కూడా వస్తాయి ఫర్దర్ వీడియోస్లో, బట్ ఇప్పుడైతే స్టాక్ రెడీగా లేదు. కట్ సారీస్ కూడా వీడియో అయితే షేర్ చేస్తాము.
చాలామంది కట్ శారీస్కి కూడా మంచిగా రివ్యూస్ ఇచ్చున్నారు. బ్లూ కలర్ అండి, డిజైన్ చూడండి డిఫరెంట్గా ఉంది. అండ్ లాస్ట్ వన్ మ్యాంగో డిజైన్లో అయితే వచ్చేసింది. ఆరెంజ్ అండి, పేల్ ఆరెంజ్, బట్ మీకు మస్టర్డ్ కలర్లో కనిపిస్తుంది. ఇది మస్టర్డ్ కలర్ అయితే కాదు, పేల్ ఆరెంజ్. అలాగే కింద వచ్చేసి మనకి ఇలా లీఫ్ డిజైన్ టైప్లో మ్యాంగో డిజైన్ టైప్లో అయితే వచ్చింది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.